హాయ్ అండి, good morning, welcome back to Mee Tenali Ammai Chethi Vanta. ఇప్పుడు మీకు నేను మామిడికాయ పులిహోర ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా అందుకు కావాల్సిన పదార్థములు: మామిడికాయ తురుము, పచ్చిమిర్చి, శనక్కాయ పప్పులు, కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిర్చి, మినపప్పు, పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, సాల్టు, పసుపు, నూనె, ఉడకబెట్టుకున్న రైసు. ముందుగా బాండీ పొయ్యి మీద పెట్టుకుని దాంట్లో నూనె వేసుకుందామండి. ఒక గట్టిగా ఒక పెద్ద రెండు స్పూన్లు అండి, పెద్ద స్పూన్తో. ఇప్పుడు ఫస్ట్గా మనం ఎండుమిర్చి వేసేద్దాం. ఆవాలు, మినప్పప్పు, పచ్చిపప్పు, శనక్కాయ పప్పులు. ఇవి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర వేద్దామండి. ఇలా వేగేటప్పుడే కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దామండి, ఎందుకంటే ఇది కూడా బాగా వేగుతాయి. జీలకర్ర, ఇంకా కరివేపాకు. ఇప్పుడు కొంచెం పసుపు వేద్దామండి. నూనెలో పసుపు వేస్తే మంచి కలర్ వచ్చింది, అందుకని. సాల్ట్ సాల్ట్ వద్దండి ఇప్పుడే, ముందు మామిడికాయ తురుము వేసుకుందాం. ఇందులోనే సాల్ట్. ఇది ఎక్కువ యాగవసరం లేదండి, బాగా కలిపెట్టి ఆపేద్దాము. ఇది ఎక్కువ ఉడకనియొద్దండి, ఇంకా గ్యాస్ ఆపేద్దాం. ఈ రైస్ని బాగా నలుపుకోవాలి, అంటే పొడి పొడిగా అయ్యేట్టు చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఇది వేసేసుకుందాం, మామిడికాయ పులిహోర. ఇప్పుడంతా బాగా మిక్స్ చేసుకుందాం. ఇది బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు మిక్స్ చేసేసాం కదండి. ఇది ఒక అరగంట తర్వాత బాగా పులుసు పట్టి బాగుంటుంది. అందుకని అప్పుడు మీకు పొడి పొడిగా వచ్చుద్ది. ఇప్పుడు వెంబటే కలిపాం కదండి, అందుకని కొంచెం ముద్దగా కనిపించుద్ది. ఒక అరగంట తర్వాత మీకు బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కమ్మ కమ్మని మామిడికాయ పులిహోర is ready, ready to serve. Thank you. Please subscribe, like, share my channel.